అధ్యక్ష, అశోక్ బాబు గారు, బిటి నాయుడు గారు, లక్ష్మణరావు గారు ఇష్యూ పైన మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష, మీరు చూస్తే విద్యా కానుక వచ్చేగల 21-22లో 46,22,795 మంది విద్యార్థులు ఉంటే 23-24 వచ్చేగల అది 38,26,000 మంది విద్యార్థులకి తగ్గిపోయింది అధ్యక్ష. అంటే అడ్మిషన్స్ దాదాపు 7,90,000 పైచిలుకు తగ్గిపోయారు అధ్యక్ష. కానీ ఖర్చు మటుకు 253 కోట్ల రూపాయలు పెరిగింది అధ్యక్ష. విద్యా కానుక కింద 2020-21 అకాడమిక్ ఇయర్లో పర్ స్టూడెంట్ 1530 రూపాయలు ఖర్చు పెట్టాం. 21-22లో 1707, 22-23లో 2029 రూపాయలు, 23-24లో 2700 రూపాయలు పర్ స్టూడెంట్ విద్యా కానుక కింద ఖర్చు పెట్టాం. ఇక్కడ మనం చూస్తే అధ్యక్ష, జనరల్గా ఆగస్ట్ మాసం అంటే వచ్చే సంవత్సరానికి ఈ ఆగస్టులో ఈ procurement and supply of school kits మొదలవుతుంది అధ్యక్ష. ప్రధానంగా ఏంటంటే ఏ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, గ్రోత్ ఉంటుందా లేదా అనేది ఫోర్త్ వీక్ ఆఫ్ ఆగస్ట్ మనం కనుక్కుంటాం. దాని తర్వాత అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ అన్ని చేసి అక్టోబర్లో టెండర్ ఫ్లోట్ చేస్తాం. దాని తర్వాత నెగోసియేషన్స్ అంతా చేసి వర్క్ ఆర్డర్స్ జనవరిలో ఇష్యూ చేసి మన పిల్లలు స్కూల్కి, విద్యార్థులు స్కూల్కి వెళ్ళే సమయానికి కిట్స్ రెడీగా పెడతారు. That is the process. అంటే గత ప్రభుత్వానికి చాలా సమయం ఉంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే 24-25కి వచ్చేగల ఏకపక్షంగా బిజినెస్ రూల్స్ పాటించకుండా ఎలాంటి ఫైనాన్స్ కంకరెన్స్ లేకుండా ఆర్డర్స్ జారీ చేసింది. ఇది వాస్తవం నాకు తెలియలేదు అధ్యక్ష, ఈరోజు తెలుసుకున్నాను. పెద్దలు ప్రశ్నించారు కనుక వాస్తవం ఇది ఈరోజు బయటకు వచ్చింది. తర్వాత నేను లోపలికి వెళ్తే 1530 రూపాయలు పర్ స్టూడెంట్ ఖర్చు పెట్టేది ఎందుకు 2702 రూపాయలకి అయిందంటే అధికారుల దగ్గర నుంచి సరైన సమాధానం, అంటే నేనైతే ఆ సమాధానం సంతృప్తి చెందలేదు, అది మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్. దాంట్లో భాగంగా షూస్కి వచ్చేగల సైజ్ మిస్ మ్యాచ్ అనేది ఉంది అధ్యక్ష. జనరల్గా పిల్లలు పెరిగే వయసు కనుక కొంచెం మిస్ మ్యాచ్లు ఉంటే కాదని నేను అనట్లేదు. అది అదే స్కూల్లో కానివ్వండి, మండల్ స్థాయిలో, జిల్లా స్థాయిలో రీప్లేస్మెంట్ ఆప్షన్ ఇచ్చాం. సో ఆ ప్రాబ్లం లేకుండా చేస్తాం. బ్యాగ్స్కి వచ్చేగల నాణ్యత లేదనేది పెద్దలు చెప్పారు, అది ఫీల్డ్లో కూడా కంపడింది, చాలా ఆర్టికల్స్ కూడా దీనిపైన వచ్చినాయి. దాంట్లో రెండు విషయాలు. ఒకటి, గత ప్రభుత్వ అనాలోచన వల్ల బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అని ఇంగ్లీష్ మీడియం అన్నారు, అలానే ఇంగ్లీష్ మీడియం కమిట్ అవ్వలేదు అధ్యక్ష. సో ప్రతి టెక్స్ట్ బుక్స్లో ఒక పక్కన తెలుగు ఉంది, ఇంకో పక్కన ఇంగ్లీష్ ఉంది. అంటే వెయిట్ పెరిగింది అధ్యక్ష. పిల్లలు 10 నుంచి 12 కేజీల కన్నా ఎక్కువ బరువు మోయకూడదు అనేది చాలా క్లియర్ రూల్స్ ఉన్నా దాదాపు 20 కేజీలు మోస్తున్నారు బరువు. దానికి కారణం, ప్రధానమైన కారణం బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్. సో ఈ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఏం చేయాలనేది కూడా మేము డిస్కస్ చేస్తున్నాము. అంటే ఎట్లా తీసుకెళ్ళాలి ఇది ముందరికనేది మేము డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, యూనిఫామ్స్కి వచ్చే గల స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా 22-23 అకాడమిక్ ఇయర్ నుంచి పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఫైనాన్స్ మంత్రి గారు నా పక్కనే కూర్చున్నారు. సో గౌరవ మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, త్వరలోనే ఈ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఏదైతే పెండెన్సీ ఉందో అది ఇవ్వాలని కోరుతున్నాను. తప్పనిసరిగా మేము అవసరమైతే యుద్ధం చేసి ఆ నిధులు తీసుకొచ్చి, అంటే ఎవరైతే స్టిచ్చింగ్ చేస్తారో ఆ తల్లిదండ్రులకి ఆ ఛార్జెస్ కూడా అందజేస్తారు అధ్యక్ష. అంతేకాకుండా నాకు ఇచ్చిన వివరణలో థర్డ్ క్వాలిటీ చెక్ అని చేసామన్నారు. నేనైతే సంతృప్తి చెందట్లేదు ఆ థర్డ్ క్వాలిటీ చెక్తో. చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది, నాణ్యత అందించాల్సిన అవసరం ఉంది. అది మా ప్రభుత్వం చేస్తున్న అధ్యక్ష, దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. సో టెండర్లు లేకుండా సరైన ప్రక్రియ పాటించలేదు కనుక దీనిపైన తప్పనిసరిగా నేను ఎంక్వైరీ చేస్తాను. సభ్యులందరూ అడిగారు, దీనిపైన ఎంక్వైరీ చేస్తాను, కఠినంగా నేను వ్యవహరిస్తాను. ఏ ఏ స్కెడ్యూల్ అయితే గతంలో మేము పబ్లిష్ చేసాం దాన్ని నేను పాటిస్తాను. మళ్ళీ అధ్యక్ష, దీనికి పార్టీ రంగులు కూడా అవసరం లేదు అధ్యక్ష. గతంలో బెల్ట్ పైన పార్టీ రంగులు, బ్యాగుల పైన పార్టీ రంగులు అవన్నీ అవసరం లేదు అధ్యక్ష. ఇన్ఫాక్ట్ నేను డిపార్ట్మెంట్ని అడిగాను అధ్యక్ష, అసలు స్కూల్ యూనిఫామ్ డిజైన్ ఎలా వస్తుంది, కలర్స్ ఎలా చేయాలి, దానికి డెఫినెట్లీ సైన్స్ ఉంటుంది, మీరు తెలుసుకోండి ముందర, తర్వాత కూర్చుందాం. కానీ ఇక్కడ రాజకీయాలు వద్దండి. తెలుగుదేశం పార్టీ ఉంది కనుక పసుపేద్దామని అలాంటి ఆలోచన మాకు లేనే లేదు. విద్యార్థులకి స్మార్ట్గా ఉండేదానికి ఇన్స్పైర్ చేసే విధంగా యూనిఫామ్లు కూడా చేయాలని మేము ఒక ఆలోచనలో ఉన్నాం. అది ఆల్రెడీ నేను దానిపైన డీటెయిల్డ్గా ఒక రిపోర్ట్ కూడా అడుగుతాం జరిగింది అధ్యక్ష. ఇంకా నాడు నేడుకు వచ్చేగల మనం అది గతంలోనే నేను సమాధానం చెప్పా. సెంట్రలైజ్డ్ ప్రొక్యూర్మెంట్ జరిగింది, దాంట్లో అవకతవకలు ఉన్నాయనేది కూడా మీడియా ద్వారా గతంలోనే తెలుసుకుంటాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను రిపోర్ట్ అడిగాను. బైజూస్ అంటారా, కంపెనీ ఎత్తిపోయింది, ఇప్పుడు కంపెనీ ఎన్సిఎల్టీకి వెళ్ళింది. ట్యాబ్స్ ఇచ్చారు అధ్యక్ష. ఒక ఆలోచనతో ట్యాబ్స్ ఇస్తే అది వేరే రకంగా వాడటం అయింది ఫీల్డ్లో. చాలామంది సభ్యులు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. పిల్లలు ఎక్కువ యూట్యూబ్ ఇవన్నీ ఎడిక్ట్ అయ్యారు అనేది అందరు అన్నారు అధ్యక్ష. అది అందరితో కూడా నేను చర్చిస్తాను, దాన్ని ఏం చేయాలో దాన్ని బట్టి we will go forward. But అధ్యక్ష, ఒక పక్కన తల్లికి వందనం అవ్వచ్చు, ఇంకో పక్కన ఈ కిట్ అవ్వచ్చు.
End of the day outcomes రావాలి అధ్యక్ష. అంటే పిల్లలు చదువుకోవాలి, అవుట్కమ్స్ రావాలి. Reading, comprehension, writing, mathematics, basic outcomes అనేది రావాలి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య తగ్గుతుందంటే దానికి కారణం అవుట్కమ్స్ లేదనేది నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అది ఆల్రెడీ నేను మొన్న హౌస్లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, టెక్నాలజీతో జోడించి అవుట్కమ్స్ మానిటరింగ్ చేద్దాం, పాజిటివ్గా తీసుకెళ్దాం అని చెప్పాము. ఇంకా 2-3 ఎన్జిఓస్ కూడా మొన్న వచ్చి కలిశారు, వాళ్ళతో కూడా నేను మీటింగ్ పెట్టుకుంటున్నాను. దీన్ని ఎట్లా పకడ్బందీగా చేసి అవుట్కమ్ మానిటరింగ్ చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ప్రైవేట్ పాఠశాలల కన్నా అద్భుతంగా ప్రభుత్వ పాఠశాలలు రూపొందిస్తాం, అవుట్కమ్ సాధిస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుతున్నాను అధ్యక్ష. మీ అందరు తెలుసు అధ్యక్ష, కేజీబీవి మోడల్ స్కూల్స్లో అద్భుతంగా అవుట్కమ్స్ వస్తున్నాయి. దానికి కారణం ఆనాడు అన్న ఎన్టీఆర్ స్థాపించారు, రెసిడెన్షియల్ అవటం వల్ల రిజల్ట్స్ ఈరోజు కూడా ప్రైవేట్తో పోల్చితే చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. దానికి ధీటుగా మేము ఇచ్చేస్తాం. విద్యా కానుక కిట్ 100% మేము కొనసాగిస్తున్నాం, దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష, నేను వేరే ఫామ్లో మీ దగ్గరకు వస్తాను. చాలా స్పష్టంగా తల్లికి వందనం గైడ్ లైన్స్ ఫామ్ చేస్తున్నాం, త్వరలోనే పెడతాం ఇస్తామని చెప్తే కొన్ని పత్రికలు అది వక్రీకరించి ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఇది చాలా చాలా అన్యాయం అధ్యక్ష. అది వేరే ఫామ్లో అది తీసుకొస్తా, ఎందుకంటే వాస్తవాలు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత మీడియా పైన కూడా ఉంటుంది. కానీ అది వక్రీకరించి బయట పెడతాం చాలా చాలా బాధాకరం. బాబు సూపర్ 6 హామీలకి మేము కట్టుబడి ఉన్నాం, తప్పనిసరిగా అది అమలు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా గౌరవ సభ్యులందరికీ తెలుపుతున్నాను.
బైజూస్తో ఎంఓయు ఉంది సార్. బైజూస్ కంపెనీతో ఎంఓయు రద్దు చేయాలని గౌరవ చైర్మన్ గారి ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను.
సార్ కంపెనీ లేదు సార్, కంపెనీ గౌరవ సభ
కంపెనీ లేదని చెప్తున్నారుగా,
వ్యాపారం తగ్గింది కానీ కంపెనీ నడుస్తుంది.
ఎన్సిఎల్టీలో ఉంది సార్ కంపెనీ, ఎన్సిఎల్టీకి వెళ్ళిపోయింది సార్. బట్ అంటే గౌరవ సభ్యులు నేను కోరేది ఏంటంటే కొంచెం నాకు సమయం ఇవ్వండి, నేను I want to study. ఎందుకంటే గత ప్రభుత్వం లాగా రివర్స్ టెండరింగ్ పేరుతో వెళ్ళి రివర్స్ గేర్లో ప్రభుత్వం వెళ్తే ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పింది ఏంటంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీరు రివ్యూ చేయండి, if it is a good decision you go ahead and implement. అంతేగాని వాళ్ళు తీసుకున్నారు కనుక అది రివర్స్ చేద్దాం అనే ఆలోచన మీకు వద్దు అని మంత్రులు అందరూ చెప్పారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా కేబినెట్ మీటింగ్లో మాకు అది చెప్పారు అధ్యక్ష. అందుకే బైజూస్ని నేను సమీక్ష చేస్తున్నాను అధ్యక్ష. నోట్ నా దగ్గర ఉంది, అంటే కంటెంట్ ఎంత ఉంది, ఎన్ని అవర్స్ ఉంది, ఎంతమంది వాడారు, అసలు కంటెంట్ వాడారా లేదా, అవుట్కమ్ ఏంటి. సో బైజూస్ కిట్ ఇచ్చిన విద్యార్థులకి కిట్ ఇవ్వని విద్యార్థుల మధ్యన అవుట్కమ్ ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా, ఇది ఆల్రెడీ నేను డిపార్ట్మెంట్ని అడిగాను అధ్యక్ష. వివరాలు వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీతో చర్చించి నిర్ణయం తీసుకుంటాను. Thank you అధ్యక్ష.
సప్లిమెంటరీ అడుగుతాను ఇందాకే చెప్పాను అధ్యక్ష. ఓకేనా?
అడగండి.
Thank you sir.